ప్రభునందు ప్రేమైన వారులారా, నేటి దిన వాక్య ధ్యానంలోకి ఆహ్వానం తెలియజేస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, ఈ దినం వాక్యంతో మాతో మాట్లాడమని యేసు ప్రభుల వారి దివ్యనామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. ప్రియమైన వారులారా, కొరింథీయులకు రాయబడినటువంటి మొదటి పత్రికలో ధారావాహిక ధ్యానాల్లో నేడు ఆరో అధ్యాయాన్ని ధ్యానపూర్వకంగా ధ్యానించుకుందాం. ఆరో అధ్యాయంలో రెండు ప్రాముఖ్యమైనటువంటి విషయాలు మనకు కనబడుతూ ఉంటాయి. మొదటిది, ఇద్దరు విశ్వాసుల మధ్యలో ఏదైనా సమస్య ఏర్పడితే దాన్ని ఏ రీతిగా తీర్చుకుంటారు, అన్యాయం జరిగితే ఏ రీతిగా వ్యాజ్యం చేసుకుంటారు. మొదటిగా పౌలు గారు చెప్తా ఉన్నారు, విశ్వాసులలో ఇంకో విశ్వాసిని అన్యాయం చేయాలనేటువంటి మనసు చాలా భయంకరమైనది. అవినీతిమంతులు దేవుని రాజ్యాన్ని ఎన్నడూ స్వతంత్రించుకున్నారు. ఇద్దరు విశ్వాసులు కొట్లాడుకోవడం లోకంలో అనేకుల ముందు చాలా అవమానకరంగా కనబడుతుందనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నారు. కనుక అటువంటి ఆలోచన విరమించుకోవాలి. విశ్వాసులైనటువంటి వారు ఎప్పుడు కూడా సంఘంలో ఐక్యత, సహవాసము, ప్రేమలో ఉండడానికి వీలు కలగాలి. ఎవరైనా అనీతిమంతులు ఉండి అవినీతి మూలంగా వారు లాభపడాలని కోరుకుంటే అది ఉట్టి భ్రమ అని, దానివల్ల చివరికి నష్టమని, మనం ఈ లోకంలో జీవిస్తున్న కొంతకాలం దేవునిలో విశ్వాసులుగా భయభక్తులతో జీవించాలని, నీతిమంతమైనటువంటి జీవితం, పరిశుద్ధమైన జీవితం జీవించాలని తెలియజేస్తున్నారు. రెండవ విషయము మన దేహం గురించినటువంటి విషయం. ఈ పన్నెండవ వచనంలో గమనించినట్లయితే, అన్ని చేయుటకు నాకు స్వాతంత్రం ఉంది, కానీ అన్ని చేయదగినవి కావు అని పౌలు గారు మొదలుపెట్టి ఈ అధ్యాయం చివర ఏమని ముగించుతారంటే, మీరు విలువ పెట్టి కొనబడిన వారు, మీరు విలువ పెట్టి కొనబడిన వారు, మీరు మీ వారు కాదు, ఈ దేహము దేవునిది, మిమ్మలను తన స్వరక్తం ఇచ్చి యేసుప్రభుల వారు సంపాదించుకున్నారు, మీరు ఆయన సొత్తు. మీరు ఆయన సొత్తు అయినప్పుడు ఆయనకు నచ్చినట్టుగా, ఆయనకు అనుకూలంగా, ఆయనకి ఇష్టానుసారంగా జీవించాలి, కానీ మీకు ఇష్టానుసారంగా మీకు నచ్చినట్టుగా జీవించకూడదు అనే సత్యాన్ని పౌలు గారు తెలియజేస్తూ ఉన్నారు. తెలియజేస్తూ జారత్వం గురించి, వ్యభిచారం గురించి ఈ విషయాలను మాట్లాడుతున్నారు. దేహమును దేవుని కనపరచడానికి మనము కానుకల సమయంలో వాడుకుంటాం. తనువు నాదిదిగో గైకొనుమి ప్రభువా. ఇంగ్లీష్లో కూడా ఇదే పాట ఉంటుంది, take my life and let it be. మా స్వరము, మా కనులు, మా చూపులు, మా చేతులు, మా కళ్ళు, ఇవన్నీ నీ కొరకే. నీ వాక్యము చదవడానికి, నీ మాటలు మాట్లాడడానికి, నిన్ను స్తుతించడానికి ఈ కళ్ళు నోరు మాకు ఇచ్చినారు. నీ కొరకు పని చేయడానికే చేతులు ఇచ్చినాం, నీ కొరకు పరిగెత్తడానికి కాళ్ళు ఇచ్చినాం, నీ కొరకు జీవించడానికి జీవితాన్ని ఇచ్చినావు అని మనం నిత్యం పాడుతాం. కానుకలు సమర్పించేటప్పుడు అందరం లేచి నిలబడతాం. అంటే కానుక మాత్రమే కాదు ప్రభా, మా జీవితం ఇక్కడ ఉన్న మేము కూడా నీకే, నిన్ను మమ్మలను మేము నీకు సమర్పించుకుంటా ఉన్నాం.
అని చాలా భక్తిభావంతో లేచి నిలబడతాం. పౌలు గారు ఆ సత్యాన్ని మనకు మరలా జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. దేవుని వాక్యము, పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతాం. మీరు మీ వారు కారు, మీరు వెల ఇచ్చి కొనబడినటువంటి వారు. మనం ఎప్పుడు ఈ లోకంలో జీవిస్తూ జ్ఞాపకం ఉంచుకోవాలి, మనం యేసు ప్రభుల వారి సొత్తు. We belong to God. మనము దేవుని వారం, మనం ఆయనకు సంబంధించినటువంటి వారం. ఆయన మనల్ని తన స్వరక్తం ఇచ్చి, తన ప్రాణం ఇచ్చి సంపాదించుకున్నాడు. మనం భూమి మీద వాడే వస్తువులు డబ్బులు పెట్టి కొంటాం, అవి పని చేయకపోతే బాధపడతాం. అయ్యో ఇంత ధనం వెచ్చించినాం, వారంటీ అన్నారు, గ్యారంటీ అన్నారు, ఇది సరిగ్గా పనిచేయట్లేదు, దీన్ని కొనుక్కొని మేము ఎంతగా నష్టపోయినాం, ఇది దీన్ని చేయవలసిన పని చేయలే, ఈ ఎండాకాలం ఏసీయో ఫ్రిడ్జో కూలరో ఇవేమైనా సరిగ్గా పనిచేయకపోతే చాలా బాధపడతాం. మేము ధనము చెల్లించి కష్టార్జితమైన డబ్బు నుంచి తెచ్చుకుంటే ఇది చేయవలసినటువంటి పని చేయక చేయవలసినటువంటి ఫలితాన్ని ఇవ్వలేదు అని విచారపడతాం. మరి తన స్వరక్తం ఇచ్చి తన ప్రాణం ఇచ్చి ఆయన సంపాదించినప్పుడు ఆయన ఉద్దేశాలు, ఆయన దర్శనము, ఆయన ప్రణాళికను మనం నెరవేర్చకుండా మన ఇష్టానుసారంగా లోకంలో జీవించితే ప్రభు ఎంత ఆయాసపడతారో. కనుక విశ్వాసులైనటువంటి వారు మన జీవితాల్లో దేవుని పిలుపు గ్రహించాలి. దేవుని ఉద్దేశము, దేవుని ప్రణాళిక, దేవుని దర్శనాన్ని మనం గుర్తెరిగి జీవించాలి. ఈ లోకంలో దేవుని మహిమార్థమై మన జీవితాలు ఉండాలి. మన సాక్ష్యం, మన ఉద్యోగం, మన వ్యాపారం, మన పనులు, మనం ఎక్కడ జీవించినా దేవునికి మహిమకరంగా ఉన్నామా? సమాజంలో అందరూ సంతోషంగా, గౌరవంగా, ఎంత నీతిమంతులు, పరిశుద్ధులు అనేటువంటి స్థితిలో మనం జీవిస్తున్నామా? మనల్ని మనం పరీక్షించుకుంటూ జీవించే కృప దేవుడు మనకు కలగజేయను గాక. ప్రార్థించుకుందాం. కనికరం గల ప్రభా, ఈ దినం వాక్యం విన్న ప్రతి బిడ్డను దీవించి మేలు, దీవెనలు, ఆశీర్వాదంతో కుమ్మరించి మీ కృప, మీ కాపుదల సహాయం దయచేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.